Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే ప్రజెంట్ మీ పర్సన్ సిచ్యువేషన్ ఏమిటి, తన లైఫ్లో ఏం జరుగుతుంది, తన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు అనమాట. అంటే మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించిన ఎనర్జీస్ ఈరోజు ఈ రీడింగ్లో తెలుసుకోవచ్చు. ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఇది రెజనేట్ అవుతుంది. రిలేషన్లో ఉన్న వాళ్ళకి, సపరేషన్లో ఉన్న వాళ్ళకి, present on off situations, no contact సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది అనమాట. ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, తన లైఫ్లో ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవచ్చు. Nine of Swords, Five of Cups, the Empress, King of Pentacles, Ace of Swords, Nine of Pentacles, Wheel of Fortune, the Magician, Page of Pentacles, Eight of Wands, Two of Cups, Knight of Wands, Ten of Pentacles, Four of Wands, Six of Cups, Judgement, Knight of Swords, bottom of the deck. ఇక్కడ మనకి సోర్స్ ఎనర్జీ వచ్చింది. మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు. కప్స్ ఎనర్జీ, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ ఇక్కడ the wheel of fortune, అంటే ప్రజెంట్ ఎనర్జీస్లో ఈ వ్యక్తి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అంటే మీలాంటి వ్యక్తిని ఈ వ్యక్తి మిస్ అయినందుకు చాలా వరకు రిగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే నైట్ ఎక్కువగా నిద్రపోయే టైంలో మీ గురించి ఎక్కువగా ఆలోచనలు అనేవి చేయడం కానీ, మీకు సంబంధించిన ఆలోచనలతో ఈ వ్యక్తికి నిద్ర పట్టకపోవడం కానీ ఈ ఎనర్జీలో తెలుస్తుంది అనమాట. ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే మీ పర్సన్ మీ విషయంలో చాలా పాజిటివ్గా ఫీల్ అవుతున్నారు, చాలా మంచిగా ఫీల్ అవుతున్నారు మీ విషయంలోని అనేది మనకి కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, అన్నీ కూడా చాలా పాజిటివ్ ఎనర్జీస్ అయితే వచ్చాయి అన్నమాట. అంటే అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి, ఈ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి అందరూ I claim it అని చెప్పి కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ వ్యక్తి పాస్ట్లో మీ విషయంలో ఏదైతే చేశారో అటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో మీ విషయంలో చేసినవి, ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా సపరేషన్లో ఉన్న వాళ్ళైనా, ఇక్కడ కమ్యూనికేషన్ ప్రజెంట్ స్టక్ అయిపోయిన వాళ్ళైనా కూడా, ఎవరైనా కూడా ఇక్కడ మీ పర్సన్ మీ గురించి అయితే చాలా వరకు చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అంటే మీ విషయంలో తను ఏవైతే చిన్న చిన్న పొరపాటులు అవ్వచ్చు, అవి పెద్దవి అవ్వచ్చు, ఏవైనా కూడా ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టే డిసిషన్స్ ఏవైతే ఈ వ్యక్తి తీసుకున్నారో వాటిల్ని తలుచుకుని ఈ వ్యక్తికి ఏంటంటే మనశ్శాంతి అనేది ఉండట్లేదు అనమాట. ప్రశాంతత అనేది తన లైఫ్లో తనకైతే ఉండట్లేదు అనేది కనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఇక్కడ ఎంప్రెస్, the empress అంటే మదర్ నేచర్తో ఉన్న వ్యక్తిని ఈ వ్యక్తి ఏంటంటే మిస్ చేసుకున్నారు. లేదంటే ఇక్కడ మీ విషయంలో చిన్న చిన్న మిస్టేక్స్ చేశారు ఈ వ్యక్తి. కమ్యూనికేషన్ అవ్వచ్చు, అంటే ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేయడం కానీ, లేదంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ ఉంచడం కానీ మీ రిలేషన్లో, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి చేశారు కనుక ఇప్పుడు అవన్నీ కూడా తలుచుకుంటున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఎక్కువగా ఏంటంటే మీ ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ విషయంలోనే చాలా వరకు డిస్కషన్స్ జరిగాయి, గొడవలు జరిగాయి అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది.
ఇక్కడ ఫాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే మీకు కమిట్మెంట్ ఇవ్వవలసి వస్తుంది అని చెప్పి ఈ వ్యక్తి మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం కానీ, అంటే మీరు ఎప్పుడు కమిట్మెంట్ గురించి అడిగినా కూడా ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా మీరు ఈ వ్యక్తిని కమిట్మెంట్ అడిగే ప్రతిసారి కూడా మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ, అంటే మాటలు మారుస్తూ ఈ వ్యక్తి అయితే వస్తున్నారు, వచ్చారు కూడా ఫాస్ట్లో కమిట్మెంట్ విషయానికి వచ్చేసరికి. ఎందుకంటే ఇక్కడ తన లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటిల్ని బ్యాలెన్స్ చేసుకోలేక ఈ వ్యక్తి ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది, థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది. ఈ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోయారు. అదే తలుచుకుని ఇవ్వలేకపోవడాన్ని కూడా తలుచుకునే వ్యక్తి నైట్ ఎక్కువగా చాలా వరకు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, చాలా స్ట్రెస్ అయిపోతున్నారు మీ ఆలోచనలతో అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట ప్రజెంట్ ఎనర్జీస్లోని. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడానికి అవ్వచ్చు, లేదంటే మీ ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ ఏదైతే ఉందో అది స్టక్ చేయడానికి పూర్తి కారణం ఈ వ్యక్తే. ఎప్పుడు కూడా మీరు రిలేషన్ విషయంలో ఎలాంటి మిస్టేక్స్ అనేవి చేయలేదన్నమాట. మీరు మీ పర్సన్ మీ రిలేషన్ విషయంలో జెన్యున్గానే ఉన్నారు, అన్కండిషనల్ లవ్ తోటే ఉన్నారు. ఈ వ్యక్తి విషయంలో అదే మదర్ నేచర్తో మీరు పూర్తి కేరింగ్తో అదే ఎఫెక్షన్తో ఉండేవారు. కానీ ఈ వ్యక్తి లవ్లో మాత్రమే చాలా వరకు మీకున్న ఆ జెన్యున్ లవ్ అనేది ఈ వ్యక్తిలో ఉండేది కాదు. కొంతమంది విషయానికి వచ్చేసరికి మీరు పూర్తిగా మీ రిలేషన్కి ఎంత ఎఫర్ట్స్ పెట్టాలో అంత ఎఫర్ట్స్ పెట్టారు మీరు రిలేషన్ పరంగా. అంటే మీరు చేయగలిగిందంతా కూడా మీరు చేశారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే తనంతట తను ఏమీ చేయలేక మీ రిలేషన్ విషయంలో, అంటే కొన్ని రీజన్స్ వల్ల, కొంతమంది వ్యక్తుల వల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం కానీ, మిమ్మల్ని దూరం పెట్టడానికి ట్రై చేయడం కానీ ఈ వ్యక్తి పాస్ట్లో చేశారనమాట. ప్రజెంట్ ఇప్పుడు కొంతమంది రిలేషన్లో కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీకు కమిట్మెంట్ ఇవ్వలేక తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఈ వ్యక్తి డిస్కషన్ చేయలేక, అంటే మీకు సంబంధించి మీ రిలేషన్కి సంబంధించి వాళ్ళతో ఈ వ్యక్తి చెప్పలేక చాలా సైలెంట్గా ఉండిపోయారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ అంతా కూడా ప్రాపర్గా మీరైతే మీ సైడ్ నుంచి అంతా కూడా చాలా వరకు జెన్యున్గానే ఉన్నారు. 2 ఆఫ్ కప్స్, ఎప్పుడు కూడా మీరు మీ పర్సన్ దగ్గర ఏది దాచలేదు. అంటే మీ పర్సన్ మీ దగ్గర చాలా వరకు కొన్ని విషయాలు అయితే దాచారనమాట. అంటే ఈ వ్యక్తి అదే ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ఎమోషనల్గా. అంటే కొన్ని విషయాలు మీతో ఈ వ్యక్తి షేర్ చేసుకోలేదు, మీరు అన్నీ కూడా ఈ వ్యక్తితో షేర్ చేసుకున్నారు. కానీ ఈ వ్యక్తి అన్నీ మీ దగ్గర దాస్తూ ఈ వ్యక్తి మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూనే వచ్చేవారనమాట పాస్ట్లోని. ఇప్పుడు అదే తలుచుకుని ఈ వ్యక్తి ఇంత ఎమోషనల్గా అవుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck చూస్తున్నారు కదా, అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నా కూడా ఇక్కడ మీ గురించి ఆలోచనలు అనేవి చేస్తున్నారు. ఇక్కడ ఏదో ఒక రకంగా డిసిషన్ అనేది తీసుకోవాలి మీకు సంబంధించి, మీ రిలేషన్కి సంబంధించి అని చెప్పి ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ తన లైఫ్లో అయితే ఎక్కువగా మీ గురించే ఆలోచిస్తున్నారు. మీ గురించి ఈ వ్యక్తి గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అంటే మీ విషయంలో ఈ వ్యక్తి ఏంటంటే ఎప్పుడు కూడా టాక్సిక్గానే బిహేవియర్ చేశారు. అంటే ఇక్కడ మనీ మైండ్ సెట్తో అవ్వచ్చు, లేదంటే తన స్వార్థం చూసుకోవడం కానీ, అది ఏ రకంగా అయినా కూడా తన స్వార్థం చూసుకోవడం కానీ ఈ వ్యక్తి చేస్తూనే ఉన్నారు, చేశారు కూడా. కానీ ఎప్పుడు మీరు ఈ వ్యక్తి విషయంలో మదర్ నేచర్తో ఉన్నారు కదా, అదే ఇప్పుడు తలుచుకుని 5 ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. అంటే మీలాంటి పర్సన్ని ఈ వ్యక్తి దూరం చేసుకోలేక, ఒకవైపు దూరం చేసుకున్న వాళ్ళైతే ఆ బాధని భరించలేక ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ మీరు రిలేషన్లో ఉన్నా లేదంటే సపరేషన్లో ఉన్నా కూడా మీ ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ అనేది లేకపోయినా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంప్రెస్తో పోల్చుతున్నారు. అంటే మీ గురించి ఈ వ్యక్తి చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ 6 ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మీ వైపు నుంచి మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టాలో అంత ఎఫర్ట్స్ పెడుతూనే వచ్చారు, పెట్టారు కూడా. మీ కేరింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీ పర్సన్ విషయంలో మీరు పూర్తి కేరింగ్ అనేది చూపించారు.
అమ్మ ప్రేమని ఈ వ్యక్తికి చూపిస్తూనే ఉండేవారు ఎప్పటికప్పుడు. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ప్రతిదీ కూడా ఈ వ్యక్తికి షేర్ చేసుకుంటూనే ఉండేవారు అనమాట. ఇప్పుడు అదే తలుచుకుంటున్నారనమాట. మీరు ఇంత ప్యూర్గా ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ విషయంలో టాక్సిక్గా ఉండడం అనేది ఈ వ్యక్తి ప్రజెంట్ భరించలేకపోతున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది. అంటే ఇప్పుడు తన లైఫ్లో మీలాంటి వ్యక్తి ఎవరు కూడా ఉండరు, దొరకరు అని ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీరు ఎప్పుడైనా కూడా ఒక్కసారి కమిట్ అయితే కనుక ఆ కమిట్మెంట్కి మీరు నిలబడి ఉంటారు. ఎప్పుడు కూడా మీరు మీ పర్సన్ని మోసం చెయ్యాలి అనే ఆలోచనలు అనేవి కూడా మీరు చెయ్యరు, చేయలేదు కూడా. ఇలాగే ఈ వ్యక్తి ఏంటంటే తలుచుకుంటున్నారనమాట ప్రజెంట్. అంటే అంతా కూడా మీరే చాలా వరకు రిలేషన్ పరంగా పాజిటివ్గా ఉన్న పర్సన్, జెన్యున్ పర్సన్. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్లో టాక్సిక్గా బిహేవియర్ చేసిన వ్యక్తి అని ఈ వ్యక్తి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. మీ దగ్గర ఈ వ్యక్తి ఏంటంటే చాలా విషయాలు అనేవి దాచారనమాట. అంటే మీరు అన్నీ షేర్ చేసుకునేవారు, కానీ ఈ వ్యక్తి ఏవి చెప్పాలో అవి చెప్పేవారనమాట. కొన్ని విషయాల్ని దాచిపెట్టేవారు, మిమ్మల్ని మోసం చేసేవారు. కానీ మీరు ఎప్పుడూ కూడా ఈ వ్యక్తిని ఆ విధంగా మోసం చేయలేదు. ప్రతిదీ కూడా మీ పర్సన్కి మీరు షేర్ చేసుకుంటూ ఉండేవారు అని చెప్పి ఫీల్ అవుతున్నారు ఎమోషనల్గా. చూస్తున్నారు కదా, మీ సైడ్ నుంచి అయితే the empress, of cups. మీరు ఎప్పుడు కూడా మీ పర్సన్ విషయంలో యాక్షన్ తీసుకుంటూనే ఉండేవారు. ఈ వ్యక్తి ఏ విధంగా మీ విషయంలో రియాక్ట్ అయినా కూడా, తను ఎటువంటి డెసిషన్స్ తీసుకున్నా కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో మీరు కమ్యూనికేషన్ చేయడానికి, అంటే ఈ వ్యక్తితో మాట్లాడటానికి, ఈ వ్యక్తిని మీట్ అవ్వడానికి ఏదైనా కూడా ఫస్ట్ ఛాన్స్ అనేది మీరే తీసుకునేవారు. ఇలాంటి వ్యక్తిని మిస్ అవ్వడం నా తప్పే అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి గిల్టీగా ఫీల్ అవుతున్నారు. చూస్తున్నారు కదా, తను ప్రజెంట్ ఎవరి దగ్గర ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా మనశ్శాంతిగా లేరు. మీ ఆలోచనలతోటే ఈ వ్యక్తి గడుపుతున్నారు. ఈ వ్యక్తికి ప్రజెంట్ ఎలా ఉందంటే ఇక్కడ మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా రావాలి, మీరు ఎక్కడున్నా కూడా ఈ వ్యక్తి తెలుసుకుని ఏస్ ఆఫ్ సోర్డ్స్ యాక్షన్ తీసుకోవాలి.
ఇక్కడ పాస్ట్లో ఏ విధంగా అయితే మీతో బిహేవియర్ చేశారో అలా చేయకుండా ఇప్పుడు మీ విషయంలో అన్నీ కూడా చాలా వరకు జెన్యున్గానే ఉండాలి, అన్నీ షేర్ చేసుకోవాలి, ఏది కూడా మీ దగ్గర దాయకూడదు, మిమ్మల్ని మ్యానిపులేట్ చేయకూడదు. ఈ విధంగానే ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే ఫీల్ అవుతున్నారనమాట ఈ వ్యక్తి. చూస్తున్నారు కదా, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీకు ప్రపోజ్ చేయాలి. సిక్స్ ఆఫ్ ఫ్యాన్స్, మీతో కమ్యూనికేషన్ అనేది చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నట్టు మనకి ప్రజెంట్ ఎనర్జీస్లో కనిపిస్తుంది. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అనేది కూడా మనకి ఈ ఎనర్జీస్లో వచ్చాయి అన్నమాట. ఇక్కడ నుంచి ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని స్పై చేయడం అనేది స్టార్ట్ చేయబోతున్నారు. అంటే మీకు తెలియకుండా మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం కానీ, మీ వెనకాల ఈ వ్యక్తి ఫాలో అవ్వడం కానీ, ఇలాంటివి కూడా ఇక్కడ నుంచి ఈ వ్యక్తి స్టార్ట్ చేస్తారన్నమాట మీ విషయంలోని. అంటే ఈ వ్యక్తి స్టార్టింగ్ మీ దగ్గరికి వచ్చి వెంటనే మీతో కమ్యూనికేషన్ చేయడం కాకుండా ముందు ఈ వ్యక్తి మిమ్మల్ని ఫాలో అవుతూ మీ ప్రతి మూమెంట్ని కూడా తెలుసుకుంటూ ప్రజెంట్ మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ఇలాంటివన్నీ కూడా గమనించబోతున్నారు అనమాట ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి. పాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత అన్కండిషనల్ లవ్ అనేది చూపించారో ప్రజెంట్ ఇప్పుడు ఈ వ్యక్తి మీ విషయంలో అంత లవ్ని చూపించాలి అని చెప్పి డిసిషన్ అయితే తీసుకున్నారు. అంత లవ్ని కూడా చూపించబోతున్నారు. అంటే పాస్ట్లో మీరు ఎటువంటి లవ్ని ఈ వ్యక్తి వల్ల మీరు మిస్ అయిపోయారో అవన్నీ కూడా ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి ఫుల్ఫిల్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఆల్రెడీ ఈ వ్యక్తి ఏంటంటే డెసిషన్ తీసుకున్నారనమాట. మీకు ఎలా ఉంటే ఈ వ్యక్తి నచ్చుతుందో ఆ విధంగా ఇప్పుడు ఈ వ్యక్తిని మార్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీ పర్సన్లో చాలా బిగ్ చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనేది మనకి కనిపిస్తుంది. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఎలా రియాక్ట్ అయ్యేవారు, ఎలా బిహేవియర్ చేసేవారు, అవన్నీ కూడా ఇప్పుడు చేయకూడదు.
ఇప్పుడు మీ పర్సన్ ఏది యాక్షన్ తీసుకున్నా కూడా మీకు నచ్చినట్టుగానే యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి ఆలోచనలు అనేవి ఈ వ్యక్తి ఎక్కువగా చేస్తున్నారనమాట. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని ఫాలో అవ్వడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అంటే మీ గురించి తెలుసుకుంటారనమాట. అంటే ఫాస్ట్లో ఏ విధంగా ఉండేవారు మీరు, ప్రజెంట్ అలానే ఉన్నారా లేదా, లేదంటే మీలో ఏమైనా చేంజెస్ వచ్చాయా, ఎందుకంటే వీల్ ఆఫ్ ఫ్యాచ్ ఇలాంటివన్నీ కూడా తెలుసుకుని ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోబోతున్నారు. మీతో కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. Eight of wands. ఈ వ్యక్తి ప్రజెంట్ తన లైఫ్లో ఎంతమందిని చూసినా కూడా ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదంటే వేరే అదర్ పర్సన్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళలో ఎవరు కూడా మీలాంటి జెన్యున్ పర్సన్ కనిపించలేదన్నమాట. అందుకని ఇక్కడ వాళ్ళు ఎవరైనా కూడా అంటే ఈ వ్యక్తి ఎవరితో ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరే ఈ వ్యక్తికి అందరిలోనే కూడా మంచి వ్యక్తిలా కనిపిస్తున్నారు. మీరు ఎప్పుడు కూడా ఈ వ్యక్తి విషయంలో నటించలేదన్నమాట. అంటే మీ మనసులో ఒక రకంగా ఫీల్ అయ్యి ఈ వ్యక్తికి ఒక రకంగా మాట్లాడడం కానీ, ఈ వ్యక్తితో మరొక రకంగా మాట్లాడడం కానీ చేయలేదన్నమాట. ఎప్పుడూ కూడా మీరు జెన్యున్గానే ఉన్నారు. ఎటువంటి కల్మషం అనేది లేకుండా మీరు ఈ వ్యక్తి విషయంలో మీరు ఆ ఎఫెక్షన్ అనేది చూపించారు అనేది అయితే ఇప్పుడు ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారనమాట. అందుకనే మిమ్మల్ని ఈ వ్యక్తి ఎంప్రెస్లా ఫీల్ అవుతున్నారు. అంటే మీరు మదర్ నేచర్ లాంటి వారు. మీరు చూపించే ప్రేమ, మీరు చూపించే ఎఫెక్షన్ ఏవైనా కూడా, అంటే మీరు మాట్లాడే ప్రతి మాట కూడా చాలా జెన్యున్గా ఉంటుంది. ఒక్కసారి మీరు మాట ఇస్తే ఆ మాటకి మీరు కమిట్ అయి ఉంటారు. Four of wands. ఎప్పుడు కూడా మీరు మాటలు మార్చలేదు, అంటే మ్యానిపులేట్ చేయలేదు ఈ వ్యక్తి మిమ్మల్ని చేసినట్టుగా. ఇవన్నీ కూడా ఇప్పుడు తలుచుకుంటున్నారనమాట మీ గురించి. ఈ వ్యక్తికి ఇప్పుడు తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా మిమ్మల్ని ఎంప్రెస్లా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారనమాట.
ఈ వ్యక్తి పాస్ట్లో ఇక్కడ ఎక్కువగా మనీ మైండ్ సెట్తో ఉండొచ్చు, లేదంటే ఇక్కడ స్వార్థంతో ఉండొచ్చు. ఇక్కడ మనకి పెంటికల్స్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి కనుక మనీ మైండ్ సెట్ అవ్వచ్చు అనమాట. బట్ ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తిలో ఎక్కువగా మీ మంచితనం, మీలో ఉన్న ఆ మదర్ నేచర్ ఏదైతే ఉందో అదే ఎక్కువగా తలుచుకుంటున్నారు. తన చుట్టూ ఎంత మనీ ఉన్నా కూడా, అంటే తను ఫినాన్షియల్గా ఎంత మంచి పొజిషన్లో ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించే తలుచుకుంటున్నారు. ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత కేరింగ్ చూపించేవారు, ఎలా ఉండేవారు, ఇవే ఇప్పుడు ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. అవన్నీ తలుచుకుని ఈ వ్యక్తి ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ రిలేషన్లో మిమ్మల్ని ఈ వ్యక్తి బాధ పెట్టారు, టాక్సిక్గా బిహేవియర్ చేశారు. కానీ ఎప్పుడు మీరు ఈ వ్యక్తి విషయంలో టాక్సిక్గా బిహేవియర్ చేయలేదు. మిమ్మల్ని బాధ పెట్టినా కూడా ఈ వ్యక్తి హ్యాపీనెస్ అనేది మీరు చూసుకునేవారు, కోరుకునేవారు. బట్ ఎప్పుడు కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో జెన్యున్గా లేరు. తలుచుకుని ఇప్పుడు ఎమోషనల్గా ఈ వ్యక్తి చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి డిసిషన్ అయితే తీసుకున్నారు మనకి కన్ఫామ్గా. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీతో అన్నీ కూడా షేర్ చేసుకోవాలి, ఇప్పటి నుంచైనా మీకు అన్ని నిజాలే చెప్పాలి, మీతో అబద్ధాలు చెప్పకూడదు. మీ విషయంలో ఇంత జెన్యున్గా ఉండాలి మదర్ నేచర్తో. మీరు ఎంత మదర్ నేచర్తో ఉన్నారో ఈ వ్యక్తి విషయంలో అంతే మదర్ నేచర్తో మీతో ఉండాలి. ఈ వ్యక్తి మీకు ప్రపోజల్ చెయ్యాలి, మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి. ఇవే ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే డిసైడ్ అయ్యారనమాట. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు. తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకునే ఛాన్స్ ఉంది. Four of swords. ఈ వ్యక్తి ఎక్కువగా మీ గురించి ఆలోచనలు అనేవి చేస్తున్నారనమాట. ఎంత ఆలోచించకూడదు అని చెప్పి ట్రై చేసినా కూడా మిమ్మల్ని చేసిన చీటింగ్ ఏదైతే ఉందో, మీకు చేసిన చీటింగ్ అదే ఈ వ్యక్తికి ఎక్కువగా గుర్తొస్తుంది. వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఎమోషనల్గా మిమ్మల్ని బాధ పెట్టి మీ ఎమోషన్స్ని పట్టించుకోలేదు కదా పాస్ట్లోని, బట్ ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచనలు చేస్తున్నారు. చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు ఈ వ్యక్తి. అంటే బయటికి స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా తన మనసులో చాలా ఫీల్ అవుతున్నారు మీ గురించి.
కన్ఫామ్గా ఈ వ్యక్తి ఏంటంటే రిలేషన్ అనేది మళ్ళీ రీయూనియన్ చేయిస్తారు, చెయ్యాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు కూడా. ఇక్కడ తన లైఫ్లో వేరే అదర్ పర్సన్స్ ఉన్నా కూడా ఈ వ్యక్తి ఎక్కువగా మీ గురించే ఎమోషనల్ అవుతున్నారు, స్ట్రాంగ్గా ఉండలేకపోతున్నారు. కనుక డిసిషన్ అయితే తీసుకుంటారనమాట ఈ వ్యక్తి. మీ మధ్య ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఎండ్ చేసి మళ్ళీ మీతో లైఫ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు, మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారు. టైం కూడా తెలుసుకోవచ్చు. మనకి ఇక్కడ ఎక్కువగా 7 వీక్స్ 7 డేస్ కనిపిస్తుంది అనమాట. అంటే తన్ని తను ఎంతవరకు డిఫెండ్ చేసుకోగలుగుతారో అంతవరకు డిఫెండ్ చేసుకుని ఇంకా తన వల్ల కాదు అని చెప్పి ఎప్పుడైతే వ్యక్తి ఫీల్ అవుతారో అప్పుడు యాక్షన్ తీసుకుంటారనమాట. అంటే 7 డేస్ అవ్వచ్చు కొంతమంది విషయంలో, కొంతమంది విషయంలో 7 వీక్స్ అవ్వచ్చు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.